శ్రీవల్లి దేవసేన సమేత సుందర బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో అన్న ప్రసాద వితరణ కమిటీ వారికి ఈరోజు అన్న ప్రసాద వితరణ కార్యక్రమమునకు సహకరించిన దాతలు శ్రీ టివి మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు సహకరించినారని ఈ మంగళవారం చాలా విశేషంగా మరియు ఎంతో ఘనంగా కార్యక్రమము విజయవంతముగా స్వామివారి ఆశీస్సులతో జరిగినది అని సుమారుగా ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై మంది భక్తులతో ఎంతో ఘనంగా జరుగుగా అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించిన శ్రీ డివి మోహన రెడ్డి గారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కమిటీ సభ్యుల సహకారంతో ఈ వారం అన్న ప్రసాద వితరణ కార్యక్రమం పూర్తి చేయడమైనదని మీడియా సుముఖముగా అన్న ప్రసాద వితరణ కమిటీ అధ్యక్షులైన కానూరి గంగాధరరావు గారు మరియు కమిటీ గౌరవ సంఘ సభ్యులు తెలియజేసినారు. మరియు ప్రతి మంగళవారం జరుగుతున్న అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి జంగారెడ్డిగూడెం పట్టణ మరియు చుట్టుపక్కల గ్రామ భక్తులు విచ్చేసి స్వామివారి అన్న ప్రసాదం మరియు స్వామివారి కరుణాకటాక్షాలు పొందగలిగారని మాకు మా కమిటీ గౌరవ సంఘ సభ్యులందరికీ స్వామివారు ఇంత బాగా సేవ చేసుకునే మహాభాగ్యాన్ని మాకు ప్రసాదించారని ఎంతో సంతోషంగా తెలియజేసినారు.
జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జై, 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 సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి.